మంచి మన మీడియా సోదరులు కూడా ఎక్కువగా ఇటువంటి కార్యక్రమాల్లో మన ప్రాంతంలో జరిగేదానికి ఎక్కువగా వాళ్ళ సహకారం మనకు మనం చూపించుకోవాలంటే మనం మద్రాసుకి వెళ్ళాలి. అదే మద్రాసు నుంచి ఇక్కడికి తీసుకొచ్చి అదే ఆపరేషన్ తెచ్చి ఆడేసారు. ఇంకెన్ని కావాలి తెచ్చి చూడు. నెల్లూరు నుంచి వచ్చిన మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉండేవాళ్ళు కానీ అందరూ కూడా ఈ స్టేజీ ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా
శిబిరాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతూ ఉన్నాం sir. Sheikh Bibijan sarpanch of Marripadu mandal, Duha voluntary of the organisation వచ్చేసి పుష్పగుచ్చంతో స్వాగతమ. ఉప sarpanch vice president of Marripadu Nellore. అదేవిధంగా D Gangadhar sir, Puttam Srinivasarao Reddy. Okay sir, very happy. Akshay గారు సన్మానిస్తారు సార్ని. తర్వాత నయనానందం పొందాలని, బ్రహ్మానందం కలగాలని, పరమానందమైన పవిత్రమైనటువంటి ఈ హృదయంతో సార్ గారు జ్యోతి ప్రజ్వలన చేస్తారు.
జ్యోతం ప్రియం గ్రహాణ మంగళం దీపం త్రైలోక్యం నిమ్రాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. మమ ఆగ్నే వర్చో విహవేశ్వస్తవ వదంతే సానో మంత్రే సమూర్జం దుహానా ధేనుర్.
లక్ష్య ఛేదమే ఆయన ధ్యేయం, కృషి ఉరత్వంపై ఆయన యానం. ఆ శ్రీ వెంకటేశ్వరుని ఆశీర్వాదంతో సంపూర్ణ ఆరోగ్యవంతులుండి మీ అందరికీ కూడా నమస్కారం. ప్రజా సంబంధాలలో విరిసిన కుసుమం కరువు మండలం మర్రిపాడుకు సోమసుల సిరలను పారించుతున్నటువంటి స్వాప్నికుడు అపర.
మోసుకుపోతాను అన్నాడు, బెదిరించాడు. సరే అని రామనారాయణ రెడ్డి గారిని పిలవడానికి వెళ్తే, sir you have given me immense pleasure and అంటే ఆత్మీయంగా పలకరించడం కాకుండా నా నియోజకవర్గం అమ్మా నేనెందుకు రాను అని ఒక మాట అన్నారు. That shows how much he really loves this నియోజకవర్గం. అంటే ఈ నియోజకవర్గాన్ని ఆయన ఎంత అభిమానిస్తున్నారు అనేది నాకు అప్పుడు అర్థమైంది.
అనాలి, లేకపోతే సురేష్ తమ్ముడు, మేము చాలా చిన్నప్పటి నుండి కలిసి పెరిగాము. వాళ్ళ తమ్ముడు సునీల్, మా పెద్ద తమ్ముడు డాక్టర్ వంశీ, ఇద్దరు కూడా క్లాస్మేట్స్. అలాగే ఈ నిజంగా ఈ సభ ఇలా జరుగుతుంది అంటే నేను నిజంగా హండ్రెడ్ పర్సెంట్ thanks చెప్పాల్సింది శ్రీధర్కి. నాకు మొదట్లో మా నిజంగా శ్రీధర్ అనే మనిషి లోకల్ లీడర్ లేకపోయి ఉంటే నాకు ఇంతమందిని ఇంత దిగ్విజయంగా జరిపించే శక్తి ఉండేది కాదు. అంతేకాకుండా టీచర్స్ ఉన్నారు, చాలా సంతోషం. హెడ్ మిస్సెస్ కూడా నాతో మాట్లాడారు. రెండు వేల ఒకటిలో నాకు గ్రీన్ కార్డ్ వచ్చింది. సంతోషంగా నాన్న నాకు గ్రీన్ కార్డ్ వచ్చింది అని కాల్ చేస్తే ఆయన మా ఏమన్నాడంటే, అమ్మా నువ్వు బాగున్నావు, పది మందికి బాగు చేయమ్మా అన్నారు. అంటే నేను నవ్వి, స్టూడెంట్ అప్పులు, పెళ్లి చేసుకున్న అప్పు, కొత్త ఇల్లు అప్పు, కొత్త కారు అప్పు, అప్పుడే కొడుకు పుట్టున్నాడు, అన్నీ అప్పులే కనిపిస్తున్నాయి నాన్న అని చెప్పాను. ఏమన్నారంటే ఆయన, అమ్మా నాలుగేళ్ళు కాదు ఐదేళ్లలో అప్పులన్నీ తీరిపోతాయి, నువ్వు మీ ఆయన బాగా సంపాదిస్తున్నారు, కానీ జీవితంలో ఒక మనిషికి సహాయం చేయగలిగిన ఐదు సంవత్సరాలు పోతాయి నీకు అని చెప్పారు. అంత గొప్ప వ్యక్తి, ఉపయోగపరచుకోండి. పది రోజులు కళ్ళ ఆపరేషన్స్ ఇప్పుడు అక్కడ మీ వెనకున్న వెహికల్స్ లోనే జరుగుతాయి. సో చేయించుకోండి, హడావుడి లేదు, టోకెన్స్ అని తొక్కుసలాట లేదు, భోజనాలు పెడతాం, అన్నం ఉంది, తర్వాత నీళ్ళు ఇస్తున్నాం, అన్నీ మీ అందరి కోసమే. కాబట్టి హడావుడి లేకుండా చక్కగా చూపించుకొని చేసుకొని వెళ్ళండి. ఇక్కడికి వచ్చిన అధికారులకి, పోలీస్ యంత్రాంగానికి, లోకల్ లీడర్స్కి, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
We've done cancer screening. We've partnered with Grace Foundation, Rainbow Foundation, Asha Hospitals, Shankar Netralaya, and Red Cross India to provide uh, healthcare in multiple villages. Uh, we've reached up to two thousand villagers per camp, and we intend to do so in the future and expand our efforts as well. Thank you.
Korrapati Kumar Raja Chowdary and Susheelamma గారికి ప్రజలందరి తరపున నేను అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఇది ప్రియ కొర్రపాటి గారు కూడా ఎన్ఆర్ఐ, ఎంతో మంది ఎన్ఆర్ఐలు తోడ్పాటు అందిస్తున్నారు. ఇది రెండు మెట్ట ప్రాంతాలు, ఆత్మకూరు కానీ ఉదయగిరి కానీ రెండు మెట్ట ప్రాంతాలు అయినందువల్ల ఎంతో సహాయం కావాలి. ఎన్ఆర్ఐలనే కాదు, ఈ రెండు నియోజకవర్గాల నుంచి బయటికి వెళ్ళిన సిటీలైనా నాలుగు రూపాయలు సంపాదించుకున్న ప్రతి ఒక్కరి నుంచి సహాయం కోరుకుంటా ఉంది రెండు నియోజకవర్గాలు. అదేవిధంగా వారు చేస్తా ఉన్నారు కూడా, ఊరిని మర్చిపోకుండా ఊరిని గుర్తుపెట్టుకొని పండుగలప్పుడు స్పోర్ట్స్ నిర్వహించడం కానీ, ఇలాగా మెడికల్ క్యాంపులు నిర్వహించడం కానీ, ఆ ఊరికి ఏదో ఒకటి చేయాలన్న తపన అందరిలో ఉంది. అది మా ఉదయగిరి నియోజకవర్గంలో చూశాను, ఇక్కడ అన్నగారి నియోజకవర్గంలో కూడా అది క్లియర్ గా చూస్తా ఉన్నాము. ఈ శంకర్ నేత్రాలయ వాళ్ళు దాదాపుగా కొన్ని వేల ఆపరేషన్స్ చేసి ఉంటారు. మొన్న రీసెంట్ గా వింజమూరులో కూడా వాళ్ళు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అది కూడా on site on site operations చేయడం అంటే ఎక్కడికో మనకు హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ ఆపరేషన్ చేయించుకోకుండా ఇక్కడే టెస్ట్ చేసి ఆన్ సైట్ లోనే షెడ్యూల్ చేసి చేయడం అనేది ఇక్కడ ప్రజలకి ఇబ్బంది లేకుండా, అంటే కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వారు హాస్పిటల్కి వెళ్ళి నెల్లూరు దాకా వెళ్ళి చేయించుకోలేని పరిస్థితి కొంతమందికి ఉంటుంది. వాళ్ళకి ఎంతో ఉపయోగకరం ఇది. ఇంత ఇంత బృహత్తరమైన కార్యక్రమాన్ని మన ఈ మర్రిపాడు మండలానికి, ఈ ఊరికి తీసుకొచ్చినందుకు ప్రియా కోరపాటి దంపతులకి వారి కుటుంబానికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
మాస్టర్ తల్లి వైద్యం చేయించినటువంటి వైద్యురాలు. ఇవాళ ప్రతి మనిషికి అవసరమైనటువంటిది విద్యా వైద్యం. ఈ విద్యా వైద్యం అనేటువంటివి రెండు కళ్ళు. నేను అనుకున్నాను మెడికల్ క్యాంప్ పెడితే అనేక రకాల టెస్టులు చేస్తున్నారు. ఇవాళ మన ఆత్మకూరు రూరల్ మండలంలో ఇవాళ మన ప్రభుత్వ అడ్వైజర్, డిఫెన్స్ అడ్వైజరు మహిమలూరులో సతీష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఇటీవలే మహిమలూరులో అపోలో హాస్పిటల్స్ వాళ్ళని తీసుకొచ్చి మెడికల్ క్యాంప్ పెట్టారు. క్యాన్సర్ స్క్రీనింగ్ అంతా కూడా అక్కడ ఇదే విధంగా వ్యాన్లు పెట్టి చేయించారు. తండ్రి తల్లి ఇద్దరు రెండు కళ్ళలాగా విద్య వైద్యాన్ని ప్రోత్సహించారు. కాబట్టి ఇవాళ ఈ ప్రాంత ప్రజలకి ఎవరికైతే కంటి చూపు తక్కువ అవుతుందో, ఎవరికైతే కంటి చూపు ఇంకా అవసరమైన మెరుగైన పరిస్థితులు కావాలనో ఆ విధమైనటువంటి వైద్యం చేయించాలి అనేటువంటి తపన తలంపుతో ఇవాళ శంకర నేత్రాలయం వాళ్ళతో మాట్లాడి రెండు ఆపరేషన్ థియేటర్ల లాంటి వెహికల్స్ ఇక్కడికి తీసుకొచ్చి ఆ వెహికల్స్ లోనే ఆపరేషన్ చేయించే కార్యక్రమం. ఇప్పుడే చెప్పారు ఎంతమంది రిజిస్టర్ అయ్యారు మన దగ్గర అంటే దాదాపు పదకొండు వందలు పన్నెండు వందల మంది ఎన్రోల్ కావడం జరిగింది. అయితే అందరికీ కంటి చూపు చూపించుకోవడానికి వచ్చారంటే అనేక మంది అనేక రకాల వృద్ధాప్యంలో వచ్చేటువంటి ఈ యొక్క అనారోగ్య పరిస్థితుల్ని చూపించుకోవడానికి రావడం జరిగింది. కొంతమందికి బీపీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు, కొంతమందికి కంటి చూపు రాకపోవచ్చు, కొంతమందికి సరిగా దగ్గర చూపు లేదు, దూరం చూపు లేదు, క్యాటరాక్ట్ ఉంది. ఇలాంటివి అనేకం ప్రతి మనిషికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఉంటుంది. కానీ వచ్చిన పన్నెండు వందల మందిని కూడా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. కనీసం రెండు వందల నుంచి మూడు వందల మందికి క్యాటరాక్ట్ ఆపరేషన్లు ఈ వాహనాల్లోనే చేసి వాళ్ళకి ఇక్కడ ఆహారాన్ని కూడా మేము సౌకర్యంగా అంతంగా ఇచ్చి వాలంటీర్ల ద్వారా, సచివాలయ సిబ్బంది ద్వారా, ఈ స్కూల్ టీచర్స్ ద్వారా మేము మెరుగైన సేవలు ఇవ్వడానికి ఈ యొక్క మర్రిపాడు ప్రాంతాన్ని మా సొంత ప్రాంతం, మా స్వగ్రామం, ఇక్కడ నుంచి చుట్టుపక్కల వాళ్ళందరికీ సేవ చేయాలని మా తండ్రి తల్లి కోరిక మేరకు ఇక్కడికి మేము రావడం జరిగిందని చెప్పి చెప్పడం చాలా సంతోషం. ఇవాళ అందరం ఆహ్వానించదగ్గ విషయం. ఇక్కడ ఉన్న వాళ్ళే పక్కింటి వాళ్ళని కూడా పట్టించుకొని రోజులు మారుతున్నాయి, సమాజంలో మారుతూ ఉంది. కానీ తన తండ్రి ఇచ్చినటువంటి సలహా, తల్లి చూపించినటువంటి మార్గంలో ఇవాళ ఈ యువ దంపతులు కాదు, వారి బిడ్డలు కూడా అదే విధంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రతి సంవత్సరం ఆ దేశం నుంచి ఈ దేశంకి వచ్చి మనకు సేవ చేసేటువంటి కార్యక్రమానికి వచ్చిన దానికి మీరందరూ నిండు మనసుతో వాళ్ళని ఆశీర్వదించండి అని చెప్పి కోరుతా ఉన్నాను. అందుకనే వాళ్ళు కళ్ళకి వైద్యం చేయించాలని చెప్పి వాళ్ళు రావడం. మరొక మాట కూడా చెప్పారు, ఈ సంవత్సరమే కాదు ఇంకొక రెండు దఫాలకు కూడా శంకర్ నేత్రాలయం వాళ్ళకి మేము ముందుగానే ఆ వాళ్ళకి అయ్యేటువంటి ఖర్చుల యొక్క నిమిత్తం ఇవ్వాల్సినటువంటి డబ్బు చెల్లించాం. రాబోయేటువంటి సంవత్సరంలో కూడా ఇదే విధంగా కళ్ళకి సంబంధించినటువంటి వైద్యం ఉచితంగా ఈ ప్రాంతం ప్రజలకి ఇవ్వడానికి మేము సేవ చేస్తున్నామని చెప్పి ఇప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. మంచి ఆలోచనతో సేవాభాగ్యం పొందడానికి, సేవ తన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి సేవ చేయడానికి మరి సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ఈ సందర్భంలో వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించి వారు, వారి కుటుంబ సభ్యులు, బిడ్డలు కూడా భవిష్యత్తులో మరింత ఈ ప్రాంతంలో సేవలు అందించడానికి వాళ్ళకి భగవంతుడు తోడుగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ, ఇవాళ శంకర్ నేత్రాలయం ఉంది. శంకర్ నేత్రాలయం అనేది దక్షిణ భారతదేశంలోనే అగ్రగామి కలిగినటువంటి మంచి వైద్య సౌకర్యం ఇచ్చేటువంటి ఆసుపత్రి శంకర్ నేత్రాలయం అక్కడికి వెళ్ళాలంటేనే మధురకి వెళ్లాల్సి వచ్చేది గతంలో. ఇవాళ అది చెన్నైకి వచ్చింది. చెన్నై నుంచి వివిధ ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి మొబైల్ ఆపరేషన్ థియేటర్ల ద్వారా ఈ యొక్క ఆపరేషన్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉపయోగపెట్టుకోండి. అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి మనకి సేవ చేయాలని వచ్చిన వాళ్ళకి మనం కూడా వాళ్ళకు తోడ్పాటును అందించి, వా చివరిలో ఒక మాట అన్నారు, ఏ మాత్రం తొక్కిసలాటొద్దు, ఏ మాత్రం తొందరపాటు వద్దు. ఇవాళ మొదలుపెట్టింది ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ యొక్క వైద్య సౌకర్యం కంటిన్యూ అవుతుంది మర్రిపాడులో అని చెప్పి వారు చెప్పడం జరిగింది. పది రోజుల పాటు మనకు దగ్గరగా ఉన్నటువంటి ఈ వైద్య సౌకర్యాన్ని ఎలాంటి తొందరపాటు లేకుండా, తొట్టుపాటు లేకుండా చేయించుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతూ, పూర్తిగా మీ అందరికీ మంచి కంటి చూపుతో తిరిగి సమాజంలో ఉండాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ ఆ భగవంతుడు ఆశీర్వదించాలని మీ నిండు మనసుతో ఇచ్చే దీవెనలు ఇవాళ ప్రియా సుధీర్ దంపతులు, వారి బిడ్డలు, వారి తల్లిదండ్రులకి ఈ కార్యక్రమం మీ అందరి యొక్క సహకారంతో జరగాలి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం సంబంధం లేకపోయినా ఇవాళ మన మర్రిపాడు మండలంలో అనేక కార్యక్రమాలను కూడా మేము పెట్టుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా దాదాపు ఆరు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఈ మర్రిపాడులోనే చేయబోతున్నాం. ఇవాళ నేను వాటికి కొన్నింటికి శంకుస్థాపన, కొన్నింటికి ప్రారంభోత్సవాలు చేస్తూ మీడియా సమావేశం ఉంది. మీడియా సమావేశంలో అన్ని విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే మన నియోజకవర్గానికి వచ్చిన తర్వాత బలహీన వర్గాల కుటుంబాల యొక్క బిడ్డలు బాగా చదువుకోవాలని బీసీ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూలే కాదు, రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీ కూడా మంజూరు చేయించి ఆత్మకూరులో దాన్ని ప్రారంభించామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. అలాగే మరి ఇవాళ ఇంజనీరింగ్ కాలేజీ ఇవ్వాలని చెప్పి గతంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను ఎన్నికల్లో నిలబడ్డప్పుడు ఎన్నికల ప్రచారానికి వస్తే ఆయన అడగడం జరిగింది. తప్పకుండా చేస్తామని హామీ ఇచ్చారు. ఇటీవల ఆత్మకూరుకు వచ్చినప్పుడు కూడా హామీ నెరవేరుతుందని చెప్పి మనకి చెప్పడం జరిగింది. బహుశా నా ఉద్దేశంలో ఈ సంవత్సరమే మనకి ఇంజనీరింగ్ కాలేజీ ప్రారంభమైన ఆశ్చర్యపోబడలేదని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. అన్ని ఫైళ్లు నడుస్తూ ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం తన అధీనంలో ఈ ఫైళ్ళన్నీ కూడా ఉన్నాయి. త్వరలోనే నారా లోకేష్ గారు ఇవాళ విద్యా సాంకేతిక నైపుణ్యతలకు సంబంధించినటువంటి మంత్రిగా తండ్రి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చబోయే సమయం కూడా ఆసన్నమైంది. త్వరలోనే ఈ కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. భగవంతుని సంకల్పం, మీ అందరి యొక్క మంచి ఆలోచన తప్పనిసరిగా ఈ ప్రాంత అభివృద్ధికి మనం ఏమి చేయాలని సంకల్పించినా వాటికి నేటి కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈ ప్రభుత్వంలో ఆత్మకూరు నియోజకవర్గాన్ని మరీ ముఖ్యంగా సోమశిల జలాలను మర్రిపాడుకి తీసుకురావడంలో పూర్తిగా మనకు సహకరిస్తుంది. ఆ పనులు త్వరలోనే మొదలై పూర్తవుతాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
ప్రదానం తదనంతరం వారి
అమ్మా మీరు కూర్చోండి, టోకన్స్. ఏ